నేను మెడికల్ కాలేజీలు తీసుకొచ్చా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటో మీరే చూడొచ్చు. మరి 17 మెడికల్ కాలేజీలకి నేను తీసుకొచ్చానని చెప్పి ఒక పక్క ఆరోగ్యంతో కూడా చెలగాటమాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకా విషం చిమ్మడం ఆపలేదా మీరు మెడికల్ కాలేజీల పైన? జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. అందులో 7 పూర్తి చేశారు. విజయనగరం, మచిలీపట్నం, నంద్యాల, ఏలూరు, రాజమండ్రి, పాడేరు ఇవి ఆల్రెడీ 2023లోనే క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. పులివెందుల కాలేజ్ కూడా పూర్తి చేశారు. అప్పటికే మీ ప్రభుత్వం వచ్చింది. ఆ సీట్స్ మాకు వద్దని చెప్పి వెనక్కి ఇచ్చేసింది మీ ప్రభుత్వం. మిగతా 5 నిర్మాణ దశలో ఉన్నాయి, 70% పూర్తయ్యాయి. వాటిపైన కూడా ఒక ఇటుకు కూడా వేయలేదు. ఈ రోజు మీరు వచ్చి మాట్లాడుతున్నారు. పులివెందుల మొత్తం పూర్తి అయిపోయింది కదా, దాన్ని పీపీపీ మోడల్ ఇవ్వడం ఏంటి? అక్కడ వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? 5,000 కోట్ల రూపాయలు పెడితే మెడికల్ కాలేజీలు అన్ని పూర్తి అయిపోతాయి. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా అద్భుతమైనటువంటి వైద్యం పేదలకు అందించవచ్చు. దాంతో పాటు 1500 సీట్లు కూడా ఈ పేద పేదలు ఎవరైతే డాక్టర్ చదువుదాం అనుకున్నారో వాళ్ళకి లభ్యమవుతాయి. చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నారు, ఒక్క మెడికల్ కాలేజ్ అయినా కట్టించారా? మీకు అది చేత కావట్లేదు. ఆ ఉన్న మెడికల్ కాలేజ్ అమ్మేస్తున్నారు.